హాయ్ అండి. బూడిద గుమ్మడికాయ వడియాల కోసం ఇదైతే ఫస్ట్ నైట్ కట్ చేసుకొని గుడ్డలో కట్టి బరువు పెట్టి పెట్టాలి పిండేసి. పప్పు కూడా నైట్ నానబెట్టుకోవాలి. ఇవి మార్నింగ్ రుబ్బుకొని కలుపుకొని వడియాలు పెట్టుకోవాలి. సరే, ఇకపోతే సమ్మర్ టాపిక్ గురించి వస్తే, సమ్మర్లో మనం ఇప్పుడు హెల్త్ గురించి చెప్పుకుందాం. మామూలుగా అయితే నేను చెప్పే టిప్స్ 10 ఇయర్స్ వాళ్ళు, 12 ఇయర్స్ వాళ్ళు ఇలా ఉంటారు కదా, చిన్న పిల్లలు ఉంటారు, కొంచెం పెద్ద పిల్లలు ఉంటారు. ఎవరికి ఏది యూజ్ అవుతే అది తీసుకోండి. కొన్ని అయితే అందరికీ యూజ్ అవుతాయి. సరే, హెల్త్ గురించి చూద్దాం. చక్కగా ఇన్ని రోజులు స్కూల్లో చదువుకున్నారు, లేటుగా లేగనిద్దాం అని కాకుండా ఒక 5కో 6కో 4కి అయితే మరీ మంచిది. అలా లేచి పిల్లలతో కలిపి చక్కగా జాగింగ్కో వాకింగ్కో వెళ్ళండి. తర్వాత ఎక్సర్సైజు, మెడిటేషను, యోగాను ఇలాంటివి చేయండి వాళ్ళతో కలిసి ఒక 1 అవర్. అప్పుడు వాళ్ళతో టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది. వాళ్ళు కూడా మీకు బోల్డన్ని కబుర్లు చెప్తారు. మీరు చేస్తుంటే మిమ్మల్ని ఫాలో అయ్యి వాళ్ళు కూడా చేస్తారు కాబట్టి హెల్తీగా ఉంటారు. అలాగే ఈ 40 డేసో 50 డేసో 30 డేసో ఈ హాలిడేస్లో వాళ్ళకే అలవాటు అయిపోతుంది కదా, తర్వాత కూడా వాళ్ళు దాన్ని కంటిన్యూ చేస్తారు. మార్నింగ్ కుదరని వాళ్ళు ఈవినింగ్ అయినా చేసుకోవచ్చు. ఈవినింగ్ సరదాగా పార్క్ దాకానో గ్రౌండ్కో అలా వెళ్ళి చక్కగా ఎక్సర్సైజు లేకపోతే వాకింగ్, జాగింగ్ ఏదో ఒకటి చేయండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మెడిటేషన్ అయితే కంపల్సరీగా చేయించండి. దీనివల్ల కాన్సన్ట్రేషన్ బాగా పెరుగుతుంది, బాగా చదువుతారు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళకి నైట్ పడుకునే ముందు ఆయిల్ అరికాళ్ళకి అప్లై చేసుకోమనండి. అలాగే కొంచెం ఆయిల్ అరచేతిలో వేసుకొని వేలుతో ఇలా రబ్ చేసి దాన్ని కంటి చుట్టూ రాయమని చెప్పండి. నైట్ అలా రాసుకొని పడుకోమని చెప్పండి. వాళ్ళే కాదు పెద్దవాళ్ళు, మీరు పేరెంట్స్ కూడా మీరు కూడా చేయాలి దీన్ని. ఎందుకంటే కొంతమంది పిల్లలు అడుగుతారు, అమ్మ నువ్వు చేయట్లేదు కదా, నన్ను ఎందుకు చేయమంటున్నావు, నేను ఎందుకు చేయాలి అని. అందుకని ఇది హెల్త్ కోసం కదా, వాళ్ళు హెల్తీగా ఉంటారు, మీరు హెల్తీగా ఉంటారు, వేడి లాగుతుంది, అలాగే కళ్ళకి చాలా బాగుంటుంది, హెల్తీగా ఉంటుంది. అలాగే రోజులో ఏదో ఒక టైంలో ఐ ఎక్సర్సైజ్ చేయించండి. రౌండ్గా లెఫ్ట్ సైడ్ రౌండ్గా రొటేట్ చేయించండి, రైట్ సైడ్ రౌండ్గా రొటేట్ చేయించండి. దీనికోసం మీరు టైం కేటాయించక్కర్లేదు. మార్నింగ్ ఈవినింగ్ అవసరం లేదు. ఖాళీగా కూర్చున్నప్పుడు, ఏ టీవీ చూస్తున్నప్పుడు, సరదాగా కూర్చొని కబుర్లు చెప్పుకుంటారు కదా, అప్పుడు ఇలా ఐ రొటేషన్ చేస్తే సరిపోతుంది. అలాగే ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల సైట్ ప్రాబ్లం ఉండదు, ఫ్యూచర్లో కూడా కళ్ళజోడు అనేది ఉండదు, అసలు హెల్తీగా ఉంటారు. అలాగే పాదాలకి నూనె అప్లై చేసుకోవడం వల్ల కాళ్ళు స్మూత్గా తయారవుతాయి, వేడి లాగుతుంది. అలాగే ఫ్యూచర్లో కాళ్ళ పగుళ్ళు లాంటివి కూడా ఉండవు. సో ఈ హెల్తీ టిప్స్ కనుక మీరు ఫాలో అవుతూ పిల్లలతో చేయిస్తే వాళ్ళు అవి చేయడానికి అలవాటు పడతారు, మీరు హెల్తీగా ఉంటారు, వాళ్ళు హెల్తీగా ఉంటారు.
ఎప్పుడన్నా మీరు ముక్కలు కోసుకుని రెడీ చేసుకున్న తర్వాత వర్షం పడితే ఆ గుమ్మడి ముక్కలను ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత రోజు వాడండి. ఇది మా వదిన టిప్.